హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టీమిండియా విజయాన్ని తక్కువ చేసేలా మాట్లాడిన పాకిస్తాన్ జర్నలిస్టుకు sreyas ayyar గట్టి కౌంటర్ ఇచ్చాడట. వేదిక ఏదైనా పాక్పై గెలుపు తమకు ఎల్లప్పుడూ మధురంగానే ఉంటుందని, ఆదివారం నాటి మ్యాచ్లో తనకు మజా వచ్చిందంటూ అతడికి తమ జట్టు ఓటమిని గుర్తు చేశాడు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఆతిథ్య హక్కులను డిపెండింగ్ డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో పాకిస్తాన్ దక్కించుకున్న విషయం తెలిసిందే. అయితే భద్రతా కారణాల దృష్ట్యా టీమిండియాను అక్కడికి పంపేందుకు భారత క్రికెట్ నియంత్రణ మండలి నిరాకరించగా icc జోక్యంతో హైబ్రిడ్ విధానంలో టోర్నీ జరుగుతోంది. తట తటస్థ వేదికైన దుబాయ్లో భారత జట్టు తమ మ్యాచ్లు ఆడుతోంది. ఎస్, మనం చూస్తూనే ఉన్నాం. ఇందులో భాగంగా తొలుత బంగ్లాదేశ్ను ఓడించిన రోహిత్ సేన తాజా మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చేసి చిత్తు చిత్తు ఓడించి సెమీస్ బెర్త్ను దాదాపుగా ఖాయం చేసుకుంది. దుబాయ్ అంతర్జాతీయ స్టేడియంలో టాస్ ఓడి తొలుత బౌలింగ్ చేసిన భారత్ పాక్ను నూట సారీ రెండు వందల నలభై ఒక్క పరుగులకు కట్టడి చేసింది. ఇక నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించి పాక్పై గెలుపొందింది. ఈ విజయంలో విరాట్ kohli వంద not out, ఈయనతో పాటు శుభ్మన్ గిల్ నలభై ఆరు, sreyas ayyar యాభై ఆరు వీళ్ళది కూడా కీలక పాత్ర. ఈ నేపథ్యంలో విజయానంతరం శ్రేయస్ మీడియా సమావేశంలో మాట్లాడగా ఓ పాకిస్తానీ జర్నలిస్టు దుబాయ్లో కాకుండా పాకిస్తాన్లో పాకిస్తాన్ను ఓడించి ఉంటే ఇంకా బాగుండేది కదా అని ప్రశ్నించాడు. సో సదరు జర్నలిస్టు మాటల్లోని వ్యంగ్యాన్ని అర్థం చేసుకున్న sreyas ayyar హుందాగానే కౌంటర్ చేశాడు. పాకిస్తాన్లో నేను ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు కాబట్టి అక్కడ గెలిస్తే ఆ అనుభూతి ఎలా ఉంటుందో నాకు తెలియదు. అయితే దుబాయ్ అనేది ఇరు జట్లకు తట తటస్థంగా ఉండే వేదికే కదా. ఇక భారత్ pak మ్యాచ్ అంటే అంచనాలు భారీగా ఉంటాయి. అయినా మేము దుబాయ్లో ఎక్కువగా మ్యాచ్లు ఆడలేదు. ఏదైతేనేం ఈ మ్యాచ్లో పాకిస్తాన్ ఓడించాం కదా, అదే ఒక మధురానుభూతి. బయట నుంచి వచ్చే ఒత్తిడిని అధిగమించి మరీ మా పని పూర్తి చేశాం. సో నేనైతే ఈ విజయాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నా. పాకిస్తాన్పై ఇది నాకు మూడో మ్యాచ్, ఇందులో గెలవడం ఎంతో మజానిచ్చిందని sreyas ayyar సమాధానమిచ్చాడు. సొంత గడ్డపై pak బలమైన జట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ దేశ జర్నలిస్టు చేసిన వ్యాఖ్యలను తన మాటలతో ఇలా తిప్పికొట్టాడు. సో వేదిక ఏదైతే ఏముంది బాస్, అది పాకిస్తానా, దుబాయా, ఇంకొకట ఇంకొకట ఇంకొకట, గెలిచామా లేదా, ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, అదేదో మన పూరి గారు చెప్పినట్టుగా అంతే.